Morning, welcome to Power 5 TV. ఈ రోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. మోగింది బేరి, సార్వత్రిక శంఖారావం, 7 దశల్లో లోక్సభ ఎన్నికల పోలింగ్. నాలుగో దశలో ఏపీ అసెంబ్లీకి, తెలంగాణకు మే 13న ఒకే రోజు. రెండు రాష్ట్రాల్లో ఏప్రిల్ 18 నుంచి నామినేషన్లు. ఒడిశా, మరో రెండు రాష్ట్రాలకు పోలింగ్. జూన్ 1న చివరి దశ, 4న లెక్కింపు. షెడ్యూల్ విడుదల చేసిన ఎన్నికల సంఘం, కోడ్ కఠినంగా అమలు చేస్తామని వెల్లడి. 85 దాటిన వృద్ధులకు ఇంటి వద్దే ఓటు. లోక్సభ తర్వాత కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలు. కంటోన్మెంట్కు మే 13నే ఉప ఎన్నిక. తెలుగు రాష్ట్రాల్లో మండు టెండర్లో పోలింగ్. న్యూఢిల్లీ లోక్సభ ఎన్నికలు 2024 ఎన్నికల షెడ్యూల్ను వెల్లడిస్తున్న సీఈసీ రాజ్ కుమార్. చిత్రంలో కమిషనర్లు జ్ఞానేష్ కుమార్, సుఖ్బీర్ సంధు. ఎన్నికలకు మేం సిద్ధం. 10 ఏళ్లలో దేశాన్ని మలుపు తిప్పం. ప్రజలు ముందుకెళ్లి ఓటు అడుగుతాం. విపక్షాలకు నిందలు వేయడమే పని. వారికి ఓ విధానం, లక్ష్యమంటూ లేవు. షెడ్యూల్ వచ్చాక మోదీ ట్వీట్. ఇదే చివరి అవకాశం. నియంతృత్వం బారి నుంచి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. ఖార్గే. అవినీతి పరులను వదలం. నాగర్ కర్నూలు సభలో మాట్లాడుతున్న ప్రధాని మోదీ, హాజరైన ప్రజలు. వారి భరతం పట్టి ప్రజాధనాన్ని కక్కిస్తాం. ఇందుకు తెలంగాణ ప్రజల మద్దతు కావాలి. కాంగ్రెస్ది 2G, బీఆర్ఎస్ది ప్రాజెక్టుల స్కామ్. కేంద్రంలో మేం మళ్లీ వస్తే ఇక్కడ కాంగ్రెస్ను ఇష్టరాజ్యంగా వ్యవహరించనీయం. తెలంగాణ కలలను బీఆర్ఎస్, కాంగ్రెస్ చిదిమేశాయి. రాష్ట్రం నలిగిపోతోంది. అవినీతిని ఇతర రాష్ట్రాలకు విస్తరించాయి. దళిత డిప్యూటీ సీఎంను అవమానిస్తున్నారు. నాగర్ కర్నూలు సభలో ప్రధాని మోదీ. కవిత అరెస్ట్ ఎన్నికల డ్రామా. అవినీతిపై చర్యల పేరిట బీజేపీ సానుభూతితో బీఆర్ఎస్ ఓట్ల వేట. అరెస్టుపై కేసీఆర్ స్పందించారా? కాంగ్రెస్ను దెబ్బ తీయడమే కుట్ర. దెబ్బ తీసేందుకే కుట్ర. మా సర్కారును పడగొట్టాలని అనుకుంటే నేను నిలబెడతా. ఇబ్బంది వస్తే మద్దతిస్తామని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే చెబుతున్నారు. 100 రోజుల పాలన సంతృప్తికరం. లోక్సభ ఎన్నికల రెఫరెండం మీడియాతో సీఎం రేవంత్ రెడ్డి. 37 కార్పొరేషన్లకు చైర్మన్ల నియామకం. పర్యాటకానికి రమేష్ రెడ్డి, టీజీఐఐసికి నిర్మల జగ్గారెడ్డి. కవితే కీలక కుట్రదారు. ఆమె మనీ లాండరింగ్కు పాల్పడ్డారు. అరెస్టు చేసే అధికారం ఉంది. స్కామ్లో ప్రధాన లబ్ధిదారు కవితకు వ్యతిరేకంగా 13 సాక్ష్యాలు. పైసా పెట్టుబడి లేకుండా మద్యం వ్యాపారంలో భాగస్వామి. హోల్సేల్ మార్జిన్ పెరిగేట్లు చేసి భారీ లాభాలకు పునాది వేశారు. 30% చాలదని 45% వాటా అడిగారు. విచారణలో సహకరించలే. అరెస్టుకు వెళ్తే కొందరి గలాబా ఫోన్లు ఫార్మేట్ చేసి ఇచ్చారు. తప్పుడు సమాచారంతో సుప్రీంకోర్టులో పిటిషన్ ఈడీ. కవిత భర్త అనిల్కు పిలుపు. సోమవారం రావాలంటూ తాకీదులు.
ఈడీ కస్టడీకి వెళ్తున్న కవిత. న్యూఢిల్లీ. ఈడీ కస్టడీకి కవిత. 7 రోజుల కస్టడీకి కోర్టు అనుమతి. రోజు కుటుంబ సభ్యులు, న్యాయవాదులు కలవొచ్చు. ఇంటి భోజనం తెప్పించుకోవచ్చు. అక్రమంగా అరెస్టు చేశారు. న్యాయ పోరాటం చేస్తా కవిత. కేసీఆర్ కర్మఫలం. బీఎస్పీకి RS Praveen Kumar good bye. బీఆర్ఎస్తో పొత్తును బీజేపీ భగ్నం చేసింది. ఎమ్మెల్సీ కవిత అరెస్టు అందులో భాగమే. బహుజన వాదాన్ని గుండెల్లో దాచుకుంటా. బీజేపీ కుట్రలకు భయపడను ప్రవీణ్ ట్వీట్. కేసీఆర్తో భేటీ నేడో రేపో బీఆర్ఎస్లోకి. ప్రతిమ మల్టీప్లెక్స్లో 6.67 కోట్లు పట్టివేత. బీఆర్ఎస్ కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వినోద్ బంధువులది ఈ మల్టీప్లెక్స్. ఎన్నికల్లో పంపిణీకే దాచారన్న ప్రత్యర్థి పార్టీలు. కాంగ్రెస్ పాలనకు 70 నుంచి 80 మార్కులు వేస్తా. పేకమేడ కంటే వేగంగా బీఆర్ఎస్ కూలిపోతుంది. ఎమ్మెల్సీ కవిత అరెస్టు ఎన్నికల స్టంట్ కూనంనేని ఖమ్మం. అప్పులు తీర్చలేక రైతు ఆత్మహత్య కోడూరు. తిరుమలేశుడి సేవలో కంచి పీఠాధిపతి తిరుమల. కోడ్ నేపథ్యంలో సిఫారసు లేఖల స్వీకరణ రద్దు తిరుమల. ధాన్యం సత్వరమే కొనుగోలు చేయాలి. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో రైతుల రాస్తారోక. రోడ్డుపై ట్రాక్టర్లు అడ్డుగా పెట్టి నిరసన. మిర్యాలగూడ రూరల్. కోడేరు ఎంపీఓను చెప్పుతో కొట్టిన ఎంపీపీ కోడేరు. ప్రధాని మోదీకి ఓట్ల మీదే యాస మల్లు రవి న్యూఢిల్లీ. గోవర్ధనగిరి దారిగా నృసింహస్వామి సింహవాహనంపై స్వామివారి ఊరేగింపు. యాదాద్రిలో ఘనంగా సాగుతున్న బ్రహ్మోత్సవాలు యాదగిరిగుట్ట. వామపక్ష తీవ్రవాద ప్రభావిత జిల్లాలు 58, వీటిలో ఏపీలో 1, తెలంగాణలో 2 కేంద్రం న్యూఢిల్లీ. పసునూరి దయాకర్కు కండువ కప్పుతున్న ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, మంత్రి కొండ సురేఖ. కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎంపీ పసునూరి కండువ కప్పి ఆహ్వానించిన కొండ సురేఖ. హైదరాబాద్ హన్మకొండ సిటీ. హలో జగ్గా, అంతా బాగేనా? ముంబై వీధిలో జగ్గారెడ్డికి రాహుల్ పలకరింత హైదరాబాద్. కాళేశ్వరం బ్యారేజీల వైఫల్యాలకు కారకులను గుర్తించండి. జస్టిస్ చంద్రఘోష్ కమిటీని కోరిన సర్కార్ జూన్ 30 లోపు నివేదిక ఇవ్వాలని వినతి హైదరాబాద్. నేను పార్టీ మారడం లేదు దానం నాగేందర్ బంజారాహిల్స్. గ్రూప్ 1 పోస్టులకు 4.3 లక్షల దరఖాస్తులు, ఒక్కో పోస్టుకు 715 మంది. ముగిసిన దరఖాస్తుల ప్రక్రియ హైదరాబాద్. ఏఈ అభ్యర్థులకు వెబ్ ఆప్షన్లు. చెరువుల భూ వివాదాలను వేగంగా పరిష్కరించాలి. వివాదాలు లేకుండా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల నిర్ధారణ హైకోర్టుకు ప్రత్యేక కమిటీ నివేదిక హైదరాబాద్. దేవాదాయ కమిషనర్గా హనుమంతరావు, అనిల్ కుమార్ స్థానంలో అదనపు బాధ్యతలు హైదరాబాద్. ఏఎస్ఆర్టీయూ స్టాండింగ్ కమిటీ చైర్మన్గా వీసీ సజ్జనార్. విద్యుత్ సంస్థలో నియామకాలకు వయోపరిమితి మరో 2 ఏళ్లకు పెంపు. జీరో బిల్లు జారీకి ముందే సబ్సిడీ ఇవ్వాలి తెలంగాణ ఈఆర్సీ ఉత్తర్వులు. యాదాద్రి ఆలయ ఈవోగా భాస్కరరావు, ప్రభుత్వం ఉత్తర్వులు వెంటనే బాధ్యతల స్వీకరణ యాదాద్రి. ఎన్నికల బాండ్ల రద్దు తీర్పు హర్షణీయం. పార్టీలకు విరాళాలను డిజిటల్ రూపంలో ఇవ్వాలి. 2014 తర్వాత గో రక్షణ పేరుతో మూకా దాడులు జస్టిస్ సుదర్శన్ రెడ్డి హైదరాబాద్.
తెలుగువాడిగా ఆంధ్రకు అండగా ఉంటా. భౌగోళికంగా రెండు రాష్ట్రాలుగా విడిపోయినా తెలుగువారికి అన్యాయం జరిగితే కలిసి పోరాడాలి. విశాఖ ఉక్కు దరిదాపుల్లోకి కూడా ఎవరినీ రానీయం. నీలం ఎన్టీఆర్, వైఎస్ ఏలిన గడ్డ ఇది. ఆంధ్రులకు అన్యాయం జరిగితే ఢిల్లీని వారు నిలదీశారు. ఇప్పుడు అందరూ వంగి ఢిల్లీకి నమస్కారాలు చేసే వాళ్లే. విశాఖ ఉక్కు సభలో సీఎం రేవంత్. విశాఖపట్నం. కవిత అరెస్టుపై బీఆర్ఎస్ శ్రేణుల నిరసన. జిల్లాలో రాస్తా రోకోలు, మోదీ దిష్టి బొమ్మల దహనం. స్పోర్ట్స్ రేస్ వాకర్ రామ్కు ఒలింపిక్ బెర్త్. న్యూఢిల్లీ. అర్ధరాత్రి అమ్మాయిల హాస్టల్లోకి ప్రవేశించి వెయిట్ లిఫ్టింగ్ సమాఖ్య సీరియస్. ఒలింపిక్స్ శిబిరం నుంచి గెంటివేత. స్టార్ లిఫ్టింగ్ అంచిత నిర్వాకం. న్యూఢిల్లీ. పారిస్ రేస్ నుంచి అవుట్. రష్మిక జోడికి డబుల్స్ టైటిల్. హైదరాబాద్. ఇది పంత్ ఫిట్నెస్ సీక్రెట్. న్యూఢిల్లీ. ఎవరిదో కిరీటం. ఢిల్లీ వర్సెస్ బెంగళూరు WPL final నేడు. లక్ష్యసేన్కు నిరాశ. సెమీస్లో క్రిస్టీ చేతిలో పరాజయం. ఆల్ ఇంగ్లాండ్లో ముగిసిన భారత్ పోరు. బర్మింగ్హామ్. అన్ని మ్యాచ్లు భారత్లోనే. ఐపీఎల్ రెండో దశ యూఏఈలో అన్న వార్తలు అబద్ధం. బీసీసీఐ కార్యదర్శి జై షా. న్యూఢిల్లీ. సీఎస్కేకు ఎదురుదెబ్బ. పేసర్ పతిరానా 5 వారాలు ఐపీఎల్కు దూరం. చెన్నై. బిజినెస్. దక్షిణాదిలో బీమాపై పెరిగిన అవగాహన. Max Life MD Prashant Tripathi. Hyderabad. 2034 నాటికి 108 లక్షల కోట్ల రూపాయలు భారత రియల్ ఎస్టేట్ మార్కెట్పై క్రెడాయ్ అంచనా. న్యూఢిల్లీ. జూన్ వరకు నియామకాల జోరు. నౌకరీ హైరింగ్ అవుట్లుక్ సర్వే. ముంబై. లంచం ఆరోపణలపై అమెరికాలో అదానిపై దర్యాప్తు. అజూర్ పవర్ గ్లోబల్ పైన కూడా. న్యూఢిల్లీ. ప్రసార భారతి చైర్మన్గా నవనీత్ కుమార్ సెహగల్. న్యూఢిల్లీ. జేకేఎల్ ఎఫ్పై మరో 5 ఏళ్ల నిషేధం. న్యూఢిల్లీ. పుదుచ్చేరి బీజేపీ సీటుకు 50 కోట్లు. చెన్నై. కర్ణాటకను ఏటీఎం చేసుకున్నారు. కలబురగి బహిరంగ సభలో ప్రధాని వ్యాఖ్యలు. బెంగళూరు. ఎన్నికల బాండ్ల రద్దు కంటే మెరుగుపరిస్తే బాగుండేది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా. న్యూఢిల్లీ. రామ్దాస్కు నివాళులర్పిస్తున్న ఆంధ్రజ్యోతి ఎడిటర్ కె శ్రీనివాస్. నేవీ మాజీ చీఫ్ రామ్దాస్కు సైనిక లాంఛనాలతో అంత్యక్రియలు. సికింద్రాబాద్. ఇదొక దోపిడీ రాకెట్. ఎలక్టోరల్ బాండ్లపై రాహుల్ ఫైర్. ఠానే. సీఏఏపై స్టే విధించండి. సుప్రీంలో ఓవైసీ పిటిషన్. హైదరాబాద్. రష్యా అధ్యక్ష ఎన్నికల మొదటి రోజు పోలింగ్ సందర్భంగా శనివారం పుతిన్ ఎలక్ట్రానిక్ పద్ధతిలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. తన ఎన్నికల్లో ఆయన స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్నారు. పోలింగ్ 3 రోజుల పాటు జరగనుంది. కరీంనగర్లోని ప్రతిమ మల్టీప్లెక్స్లో సీజ్ చేసిన నగదు. కరీంనగర్ ప్రతిమ మల్టీప్లెక్స్లో 6.67 కోట్ల నగదు పట్టివేత. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ బంధువుల మల్టీప్లెక్స్ ఎన్నికల్లో పంపిణీ చేసేందుకే దాచారన్న ప్రత్యర్థి పార్టీలు.
కరీంనగర్ క్రైమ్. రైతన్న దేవుడి కంటే ఎక్కువ, అన్నదాతను కాపాడుకోవాలి తుమ్మల ఖమ్మం. ధరణి స్పెషల్ డ్రైవ్ నిలిపివేత, లోక్సభ ఎన్నికల షెడ్యూల్ ప్రకటనతో నిర్ణయం హైదరాబాద్. బీసీలకు అన్ని రంగాల్లో న్యాయం పొన్నం హైదరాబాద్. ఆనాడే కవితను ఎందుకు అరెస్టు చేయలేదు? బీఆర్ఎస్ బీజేపీ కలిసి డ్రామాలు పొంగులేటి మహబూబాబాద్. జూ పార్క్లో 125 ఏళ్ల తాబేలు మృతి మదీనా. గవర్నర్ కార్యదర్శి సురేంద్ర మోహన్ బదిలీ హైదరాబాద్. ఢిల్లీలో కవిత భర్త అనిల్. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కవిత భర్త అనిల్పై ఈడీ ఫోకస్, మరో ముగ్గురు వ్యక్తిగత సిబ్బందిపై కూడా విచారణకు రావాలంటూ నోటీసులు హైదరాబాద్. ఈడీ కస్టడీకి ఎమ్మెల్సీ కవిత. 7 రోజుల పాటు కస్టడీకి ఢిల్లీ కోర్టు అనుమతి. రోజు కుటుంబ సభ్యులు, న్యాయవాదులు కవితను కలవచ్చు. న్యూఢిల్లీ. చర్యలు ఉండవని ఈడీ ఎప్పుడూ చెప్పలేదు. కవితే కీలక కుట్రదారు, కవితకు వ్యతిరేకంగా 13 సాక్ష్యాలు. ఢిల్లీలో సిబిఐ కోర్టు నుంచి వెలుపలకు వస్తున్న ఎమ్మెల్సీ కవిత. జెండా ఎత్తిన వారికి జై. 37 మందికి కార్పొరేషన్ల చైర్మన్ పదవులు. పర్యాటక కార్పొరేషన్ చైర్మన్గా రమేష్ రెడ్డి హైదరాబాద్. జూ పార్కులో 125 ఏళ్ల తాబేలు మృతి. నిజాం హయాంలో జూకి తరలింపు మదీనా. గవర్నర్ కార్యదర్శి సురేంద్ర మోహన్ బదిలీ హైదరాబాద్. సైబర్ నేరాల బారిన పడ్డ బాధితులకు 2.20 కోట్లు తిరిగి చెల్లింపు హైదరాబాద్. కవిత అరెస్టుతో మాకు సంబంధం లేదు లక్ష్మణ్ హైదరాబాద్. 10 ఏళ్లకు పూర్తయిన పంపకం. ఉమ్మడి ఏపీ భవన్ ఆస్తుల విభజన పూర్తి. 19.781 ఎకరాల్లో ఏపీకి 11.536, తెలంగాణకు 8.245 ఎకరాలు. కేంద్ర హోంశాఖ ఉత్తర్వులు న్యూఢిల్లీ. వారం రోజుల పోలీస్ కస్టడీకి ప్రణీత్ రావు హైదరాబాద్ సిటీ. న్యాయ సేవలను ప్రజలకు చేరువ చేయాలి. లఘు చిత్రాలతో సమాజంలో అవగాహన. High court CJ justice Alok Aradhe Hyderabad. మండు టెండర్లో పోలింగ్ 2019లో మొదటి పేజీలో పూర్తి. ఈసారి నాలుగవ పేజ్ దాకా ఆగాల్సిన పరిస్థితి. ఖర్చు మోపెడవుతుందని అభ్యర్థుల ఆందోళన. వ్యూహ ప్రతి వ్యూహాలు రచిస్తున్న ప్రధాన పార్టీలు. ఆలస్యం అమృతం అవుతుందని బీజేపీ అంచనాలు. 100 రోజుల పాలనే గట్టెక్కిస్తుందంటున్న కాంగ్రెస్. నాయకుల వలసలతో బీఆర్ఎస్లో అయోమయం హైదరాబాద్. ఆధ్యాత్మికత భారత్కు అద్భుత వరం. దేశ ఐక్యతలో భక్తి విన్యాసాల పాత్ర కీలకం. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్. యోగాతో దేశానికి గుర్తింపు తమిళిసై. ప్రపంచ ఆధ్యాత్మిక నిలయంగా భారత్. కిషన్ రెడ్డి షాద్నగర్ నందిగామ. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.